Welcome to SN Channel. సమ్మె బాటలోనే సమగ్ర శిక్ష ఉద్యోగులు. 21 రోజులుగా కేజీబీవీలో కుంటుపడిన బోధన, తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలని తదితర డిమాండ్లతో సమగ్ర శిక్షా సిబ్బంది సమ్మెబాట పట్టారు. కస్తూర్బా గాంధీ బాలిక విశ్వవిద్యాలయాల్లో బోధన, పలు మండల, జిల్లా స్థాయి కార్యాలయాల్లో పరిపాలనమైన అంశాలు కుంటుపడ్డాయి. రాష్ట్ర విద్యాశాఖకు అనుబంధ సమగ్ర శిక్షా విభాగంలో మొత్తం 19,356 మంది తాత్కాలిక ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నారు. వీరంతా ఏళ్ల తరబడి మండల, జిల్లా విద్యాశాఖ కార్యాలయాల్లో, కేజీబీవీలో బోధన, బోధనేతర సిబ్బందిగా పనిచేస్తున్నారు. వారి ఉద్యోగాల్ని క్రమబద్ధీకరిస్తామని గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ ప్రధాన డిమాండ్ నెరవేర్చాలంటూ డిసెంబర్ 6 నుంచి 9వ తేదీ వరకు వారంతా నిరసన బాట పట్టారు. ప్రభుత్వం, విద్యాశాఖ స్పందించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా 10వ తేదీ నుంచి సమ్మెబాట పట్టారు. కలెక్టరేట్ల వద్ద దీక్షలు, వినూత్న నిరసనలు కొనసాగిస్తున్నారు. వీరి సమ్మె నేపథ్యంలో కేజీబీలు అన్నీ ఖాళీ కావడంతో 10వ తరగతి సిలబస్ పూర్తి కాలేదని, ఇంటర్మీడియట్ ప్రయోగ పరీక్షలు సమీపిస్తున్నాయని విద్యార్థినులు ఆందోళన చెందుతున్నారు. బోధన జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. పలు జిల్లాల విద్యార్థులు నిరసన తెలుపుతున్నారు. వారికి విద్యార్థి సంఘాలు అండగా నిలుస్తున్నాయి. మరికొన్ని విశ్వవిద్యాలయాల్లో బాలికల ఇంటిబాట పడుతున్నారు. పలు జిల్లాల మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు స్పందించి దీక్షా శిబిరాన్ని సందర్శిస్తున్నారు. ఉద్యోగుల డిమాండ్లు ఆలకిస్తున్నారు. ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరిస్తామని హామీస్తున్నారు. అయితే ఎలాంటి ప్రకటన వెల్లడంతో సిబ్బంది సమ్మె కొనసాగిస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.